నమస్తే, welcome to Legal Talk with Anusha. మనతో పాటు ఉన్నారు గెస్ట్ ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు, Supreme Court and High Court advocate. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
మా నమస్తే తల్లి.
ఆజాద్ గారు, మనం ప్రతి వారం కూడా ఒక్కొక్క సమస్య తీసుకుని దానికి లీగల్ సొల్యూషన్స్ కానీ సజెషన్స్ కానీ ఇస్తూ ఉన్నాం.
అవునమ్మా.
సో ఈ మధ్యకాలంలో మనం చాలా కేసెస్ చూసాం. అంటే ఆ బ్లాక్ మెయిలింగ్ మరీ దారుణంగా పరిచయాలు పెంచుకోవడాలు, వాళ్ళతో క్లోజ్గా మూవ్ అయ్యి అవి పెట్టుకొని మళ్ళీ వాళ్ళని వేధించడాలు, ఇవి ఎక్కువైపోతున్నాయి.
అవును.
అంటే మన ఫోన్ చేతికి వచ్చినప్పటి నుండి ఎవరితో పడితే వాళ్ళతో ఫ్రెండ్షిప్, తర్వాత తెలుసుకోకుండా అందులో మునిగిపోవడం, మాట్లాడడం, చెప్పేయడం, షేర్ చేసుకోవడం.
అవును తల్లి. మాట్లాడటం, మన పర్సనల్ విషయాలు ఎక్కువ డీప్గా చెప్పేస్తుంటారు, మన బలహీనతలు కూడా చెప్పేస్తుంటారు, ఎదుటోళ్ళు దాన్ని క్యాచ్ చేస్తుంటారు.
అవును.
అవి అవునమ్మా.
మెయిన్గా అమ్మాయిలకి ఇలాంటి సిచ్యువేషన్లో అంటే ఒకవేళ ఆల్రెడీ ఫ్యామిలీ ఉన్నా మళ్ళీ కొత్తగా పెళ్ళి కావాలి అనుకుంటున్నా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
అవునమ్మా.
సో నిన్న నాకు ఒక కాల్ వచ్చింది ఒక అమ్మాయి నుండి. ఈ అమ్మాయి ఇదే సేమ్ లవ్ కేస్ అనమాట.
అరే రే రే.
సోషల్ మీడియాలో పరిచయం అయ్యి చెప్పి పరిచయం చేసుకొని కొంచెం లవ్ ట్రాక్ నడిచినట్టుంది. అమ్మాయిని ఇప్పుడు అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అయ్యో.
ఇప్పుడు అందులోంచి బయటపడాలి, మళ్ళీ కేసు పెట్టాలి అంటే పరువు పోతుంది అని భయం. పెళ్లి కుదిరింది, నా సిచ్యువేషన్ ఏంటి, నేను బతకాలా చావాలా అన్న సిచ్యువేషన్లో అమ్మాయి కాల్ చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయికి మనం సొల్యూషన్ సజెషన్ ఇవ్వాలి, అట్ the same time వాడికి కొంచెం బుద్ధి రావాలి. ఒకసారి అమ్మాయికి కాల్ చేద్దాము.
చెయ్యి తల్లి, చెయ్యి, మాట్లాడదా, చెయ్యండి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా
కాల్ వెయిటింగ్ వస్తుంది.
పర్లేదమ్మా,
తరువాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है।
హలో.
హలో, సౌమ్యనా మాట్లాడేది?
ఆ! సౌమ్యనే మేడం. మీరు?
సౌమ్య, నిన్న నాతో మాట్లాడావు కదా, నేను అనుష.
ఆ! మేడం మేడం జస్ట్ ఇప్పుడే అతను కాల్ చేశాడు. లైన్‌లోనే ఉన్నారు. ఇంకా కాల్ లిఫ్ట్ చేశాను నేను.
ఓకే ఓకే.
పెట్టమంటారా కాన్ఫరెన్స్?
ఫస్ట్ యాక్చువల్గా సౌమ్య, నీ ప్రాబ్లం ఏంటో ఫస్ట్ చెప్పు. ఎందుకంటే మనతో పాటు ఇప్పుడు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు.
అవునా?
మీ ప్రాబ్లం ఏంటో చెప్పిన తర్వాత అతనితో మాట్లాడదాం, అతని వ్యూ కూడా విందాం.
ఆహాహా! హ్మ్.
అసలు ఇష్యూ ఏంటో చెప్పు.
ఓకే. అదే మేడం నిన్న మీకు చెప్పాను కదా! ఇప్పుడు సార్ కూడా ఉన్నారు చెప్తాను. ఇప్పుడు నా ప్రాబ్లమ్
చెప్పమ్మా.
చెప్పు తల్లి.
ఏంటంటే సేమ్ అందరిలాగే మేడం మనం ఏంటి తెలిసి తెలియని ఏజ్‌లో ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటుంటుంది. ఫేస్‌బుక్ నుంచి నాకు ఆ అబ్బాయి సీను అనే అబ్బాయి పరిచయం అయ్యాడు. సో, మేమెలా అంటే డైలీ అందరిలాగే చాట్ చేసుకోవడము, ఫోను మాట్లాడుకోవడము అట్లనే మా జర్నీ కూడా స్టార్ట్ అయింది. స్టార్టింగ్‌లో చాలా బావున్నాడు. తన మాటలు గూడా ఎలా ఉంటాయంటే స్వీట్. <smacks lips> అంటే ఇంకా తన కోసం ఏమన్నా చేయొచ్చు. తను మన కోసం ఏమన్నా చేసేలా ఉన్నాడు. ఇంకా బ్లైండ్‌గా, గుడ్డిగా నమ్మేయడం అంటారు గదా!
<laughs>
అంటే ఆ స్టేజ్ అన్నమాట. అప్పుడంతా అలా ఉండేది. తర్వాత రాను, రాను, రాను ఏంటంటే ఒక సైకోలా బిహేవ్ చేసేవాడు.
అంటే ఎవరితో మాట్లాడనీకపోవడం. ఇంకా తనెప్పుడు పిలిస్తే అప్పుడు నాకు ఏ పనున్నా సరే అన్నీ వదిలేసి నేను వెళ్ళిపోవాలి అతని దగ్గరికి.
ఓకే.
తనెప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళాలి. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోవాలి. అసలు కనీసం అవతల మనిషి ఏ సిట్యుయేషన్‌లో ఉంది తనకేం అవసరం లేదు. అట్లనే చాలా పొసెసివ్‌గా గూడా ఉండేవాడు.
ఓకే.
అట్లా ఎలా అంటే నాకింక రాను రాను భయమేసేది మనిషిని జూస్తే. అరే!
ఓకే.
అప్పుడు ఫేస్‌బుక్‌లో పరిచయం అయినప్పుడు అంత స్వీట్‌గా మాట్లాడాడు. అంత మాట్లాడాడు.
హుహు.
అసలు ఎంత మంచి అబ్బాయి.
అసలు కలర్ బయటకొచ్చింది.
ఆ! ఆ! తర్వాత రాను రాను బయటపడింది ఇదంతా. అంటే అలాంటి ఇంకా నేనేంటంటే ఒక అబ్బాయిని నమ్మితే మీకు తెలుసు కదా మేడం, లేడీస్ ఎలా అంటే ఒక అమ్మాయిని నమ్మితే చిన్న చిన్న పొరపాట్లనేవి ఇంకా నమ్మకంతో <smacks lips> అంటే రిలేషన్‌షిప్ ఇలాంటిది కదా! అబ్బాయి మంచోడు కదా! అని నమ్మి చిన్న చిన్న తప్పులు చేస్తుంటాము. ఇంకా అబ్బాయి వాటినన్నిటిని అడ్వాంటేజ్‌గా తీసుకొని ఎలా అంటే ఇప్పుడసలు నాకేమో మ్యారేజ్ కూడా సెట్ అయింది మేడం.
హుహుహు.
ఆ అబ్బాయికి అది చెప్తున్నా గూడా వినట్లేదు అతను.
అంటే ఇప్పుడు మీరు రిలేషన్‌లో లేరు.
అహా! నేను లేను. నేను వద్దనే చెప్తున్నాను.
కట్ చేసుకున్నావా?
ఆ! కట్ చేసుకున్నాను మేడం. కానీ ఆ అబ్బాయి వదలట్లేదు.
అది. ఏం కావాలంటున్నాడు? ఏంటి?
ఆ అబ్బాయికేంటంటే ఇప్పుడు సేము ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? నేను ఇంటికి రానా? నువ్వు ఇంటికొస్తావా? మనం బయటికెళ్దాము, అక్కడికెళ్దాం నువ్వు రావాలి.
అయ్యో! హ్మ్.
లేదు నాకిట్లా పెళ్లి ఫిక్స్ అయిందంటే నాకవన్నీ తెలీదు.
కాదు సౌమ్య, ఇంటికి వచ్చే అంత క్లోజ్‌నెస్ మరి నువ్వెందుకు ఇచ్చావు? అడుగుతారు కదా ఎవరైనా. ఇప్పుడు వాడు ఎలాంటోడో తెలుసుకోకుండా ఎందుకు మూవ్ అయ్యావమ్మా మరి?
అడుగుతారు మేడం. తప్పుంది. అదే మేడం చెప్తున్నా. అసలు ఎలా అంటే ఈ దరిద్రం సోషల్ మీడియా ఉంది కదా! ఎలా తెలుస్తుంది మనకి స్టార్టింగ్‌లో తెలీదు. నేనేంటంటే అదే చెప్తున్నా గదా!
సరే అయినా కూడా ఎంతైనా నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి కదా! వాడు లవర్ అయ్యుండొచ్చు, ఎవడైనా అయ్యుండొచ్చు. ఇంటి దాకా మనం తీసుకొచ్చుకోకూడదు కదా!
ఉండాలి మేడం. ఉండాలి. తీసుకొచ్చుకోకూడదు. అదే ఇప్పుడు నాకు తెలుస్తుంది.
ఇప్పుడు చూడు ఇది మళ్ళీ
నేను రియలైజ్ అయ్యాను మేడం. చాలా రియలైజ్ అయ్యా. ఈలోపే జరగాల్సింది జరిగిపోయింది.
ఏమంటాడు?
ఇప్పుడేం లేదు. అదే మళ్ళీ రమ్మంటున్నాడు. ఇప్పుడు రాకపోతే బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు నన్ను.
ఆహా! కలవాలి ఇప్పుడు వాడిని అంతేనా?
ఆ! ఇప్పుడు కలవాలి. తను ఏ టైంలో చెప్తే ఆ టైంకెళ్ళిపోవాలి.
లేకపోతే ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు?
బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు మేడం. ఫోటోస్ ఉన్నాయి. ఫోటోస్ తీసి సోషల్ మీడియాలో నేను పెట్టేస్తాను అంటున్నాడు.
అయ్యో!
అది విషయం. ఫోటోస్ ఉన్నాయి వాడి దగ్గర.
ఆ! ఫోటోస్ ఉన్నాయి. అవి పెడతాను అంటున్నాడు. ఎలా మేడం ఇప్పుడు మ్యాచ్ సెట్ అయింది.
చాట్స్ అమ్మ, చాట్స్ ఏమన్నా చేసావా?
ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను.
చాట్స్, వీడియో కాల్స్ లాంటి
ఆ! చాట్స్ ఉన్నాయి మేడం అతని దగ్గర.
బాగా క్లోజ్‌గా
కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి. చాట్స్ ఉన్నాయి. ఫోటోస్ ఉన్నాయి.
వాడు ప్లాన్డ్‌గా ఉన్నాడు. అసలు అబ్బా! ఈ విషయంలో అమ్మాయిలకి చెప్పలేము. అబ్బాయి వాడిని అసలు ఇప్పుడు క్లోజ్‌గా ఉన్నాయా పోనీ?
క్లోజ్‌గా అంటే అంత క్లోజ్‌గా ఏం లేవు మేడం.
చాట్స్ ఏమన్నా బాగా
కానీ చూసే వాళ్ళకి తెలుస్తుంది గదా!
సెల్ఫీలు దిగినయి, రెస్టారెంట్‌కి వెళ్ళినవి ఉంటాయి
వీళ్ళు
ఆ!
కదండీ భోజనాలకెళ్ళినా.
చాట్‌లో ఉన్నారు అని ఫోటోల్లో తెలుస్తుంది గదా!
ఓకే. ఓకే.
సెల్ఫీస్‌లో.
నీకప్పుడు డౌట్ రాలేదా? వాడు ఫోటోస్ ఎందుకు తీసుకుంటున్నాడు పెళ్లి కాకముందన్న నీకు డౌట్ రాలేదా?
ఎలా వస్తుంది మేడం? అంటే సరదాగా రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఫోటోలు తీసుకుంటాం గదా!
వాళ్ళు తీసుకుంటారు కదా మేడం బయటికెళ్ళినప్పుడు.
నేను అదే మత్తులో ఉండి అట్లా తీసుకున్నాను మేడం.
ఇప్పుడు చూడు. ఇలా టర్న్ అయింది. ఇప్పుడు నీకు మ్యారేజ్ సెట్ అయింది.
అవును మేడం. మ్యారేజ్ సెట్ అయింది. ఇంకో 2 మంత్స్‌లో మ్యారేజ్ నాకు.
ఓకే. ఇంట్లో వాళ్ళతో ఎప్పుడన్నా చర్చించడం లాంటివేమన్నా చేసావా?
లేదు మేడం. ఇలాంటివసలు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోగలమా మనం ఫస్టు?
చెప్పలేము. చెప్తే ఎలా తీసుకుంటారో తెలీదు. ఏమవుతుందో తెలీదు. ఈలోపు ఈ అబ్బాయికి ఆ విషయం తెలిసి ఈ అబ్బాయి ఏం చేస్తాడో తెలీదు గదా!
ఓకే. ఓకే. వాడు ఇది అలసుగా తీసుకొని చేస్తున్నాడు.
ఇప్పుడు అది నా బాధ. నేను లాక్ అయ్యున్నాను మేడం. నేను ఇంట్లో చెప్పలేను. ఈ అబ్బాయికి చెప్తే వినిపించుకోవట్లేదు. ఇట్లా సైకోలా బిహేవ్ చేస్తున్నాడు.
హ్మ్.
దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యి నిన్న మాట్లాడాను.
ఇప్పుడు ఇందాక మాట్లాడాడు అన్నావు కదా! ఏమంటున్నాడు?
ఇప్పుడు కూడా అదే చిన్ని ఏం చేస్తున్నావు అని అంటున్నాడు. అంటే మాట్లాడడం ఎలా మాట్లాడతాడంటే స్టార్టింగ్‌లోనే తిన్నావారా? ఏం చేస్తున్నావు? అలా అంటాడు. సడెన్‌గా మనిషి సైకో అయిపోతాడు.
ఓకే. ఓకే. స్ప్లిట్ పర్సనాలిటీ ఏమన్నా ఉందేమో సార్ వీడికి? అంతేనా? సడెన్‌గా అంటే ఇప్పుడు నీ క్యారెక్టర్ నచ్చక దూరం అయ్యావు.
హ్మ్.
అతనితో ప్రాబ్లమ్ వద్దు. అంతేనా?
అవును. అవును. అతను నాకు వద్దు మేడం.
నువ్వేమన్నా మిస్టేక్స్ చేసావా? పోనీ జనరల్‌గా నువ్వేమన్నా మిస్టేక్స్ అయితే నువ్వు చేయలేదు గదా!
అతను. నేను ఏ మిస్టేక్స్ చేయలేదు. అంటే రిలేషన్‌లో ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లయితే జరుగుతాయి కదా!
అదే. అందుకే ఓపెన్‌గా సౌమ్య ఒకటేంటంటే డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర నిజాలు చెప్పాలి.
కొంచెం చనువుగా ఉండడం. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే నీకే నష్టం.
హ్మ్.
ఓకే.
ఆ! లేదు మేడం. నేను ఓపెన్‌గానే ఉంటాను.
వాడు అంత ధైర్యంగా నిన్ను కాదు కాదు సౌమ్య, ఒక సిస్టర్‌లాగా తీసుకో.
నేను చెప్తాను. హ్మ్.
వాడు అంత ధైర్యంగా నిన్ను బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడంటే వాడి దగ్గర ఎలాంటి ప్రూఫ్‌లు ఉండుండాలి?
హ్మ్.
వాడు నీకు తెలియకుండా ఎన్ని వీడియోలు పెట్టుకున్నాడో.
అవును. చాట్స్ ఉన్నాయి మేడం. చాట్ అంటే కొంచెం ఇప్పుడు రొమాంటిక్‌గా చేసుకుంటాం గదా!
ఓకే. ఓకే.
లవర్స్ అన్నాక రొమాంటిక్‌గా చాట్స్ చేస్తాం గదా!
బాగా క్లోజ్‌గా మూవ్ అయ్యారా మీరు?
ఆ చాట్స్
ఏ సందర్భంలో అయినా బాగా క్లోజ్‌గా?
ఆ! మూవ్ అయ్యాం మేడం.
అది.
ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్‌తో వాళ్ళ రూమ్‌కి తీసుకొనెళ్ళాడు. వాళ్ళ ఫ్రెండ్ రూమ్‌కి.
అది. హ్మ్.
అప్పుడు తెలియకుండా ఒక మిస్టేక్ జరిగిపోయింది. అది తనిప్పుడు అడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నాడు.
అది విషయం.
ఆ సిట్యుయేషన్‌ని.
హ్మ్. రైట్. రైట్. అర్థమైంది. సిట్యుయేషన్ అర్థమైంది.
మేడం నాకు కాలొస్తుంది మేడం. లిఫ్ట్ చేయమంటారా?
తొందరగా చెయ్యి. కానీ మేమున్నామని చెప్పకు. నేను మ్యూట్‌లో పెడతాను. నువ్వు అలాగే విను.
ఆ! Okay madam.
హ్మ్.
Okay.
హ్మ్.
ఒక్క నిమిషం మేడం కట్ అయింది.
నార్మల్‌గా మాట్లాడు వాడితో మాట్లాడినట్టు.
ఒక్క నిమిషం మేడం. కట్ అయింది. మళ్ళీ చేస్తాడేమో చూద్దాము.
హ్మ్.
చేస్తున్నాడు ఇందాక నుంచి మీతో మాట్లాడుతుంటే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది కూడా గొడవ పెట్టుకుంటాడు మళ్ళీ. ఒక్క నిమిషం మేడం చేస్తున్నాడు.
హ్మ్. విందాం.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని
మ్యూట్‌లో పెట్టినా.
అది ఆఫ్ చేయండి.
హోల్డ్లో పెట్టారు.
హ్మ్.
మంద మ్యూట్లో
దయచేసి లైన్లో వేచి ఉండండి.
మనది మ్యూట్ పెట్టేసినా అసలు. ఇంకా వాళ్ళకి వినిపియదు.
వినిపించదు.
ఆప్కా కాల్.
హలో! హలో!
చిన్ను,
హలో! సీను చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు సీను. ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను.
ఈ అమ్మాయి ఇంకా ఎందుకు ఛాన్సెస్ ఉంది?
ఎంతసేపా?
వాడు చూడు.
ఇంకా తనకేదో ప్రాబ్లమ్ ఉంది. లేడీస్ ప్రాబ్లమ్ ఏదో మాట్లాడుతుంది. ఎలా కాల్ కట్ చేయను?
నా ప్రాబ్లం కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఏంటి సీను నీకు చెప్పాను కదా! నువ్వు ఇలా ఇలా చేస్తే ఎట్లా చెప్పు అర్థం చేసుకోకుండా. మ్యాచ్ ఫిక్స్ అయింది సీను. నీకు తెలుసు కదా! ఒక అమ్మాయి సిట్యుయేషన్ ఎలా ఉంటదో. మనం ఓకే. ఉన్నాం రిలేషన్‌షిప్‌లో అంతవరకు అయిపోయింది. ఇప్పుడు వద్దు అంటున్నప్పుడు నువ్వు కూడా నా డెసిషన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా!
నాటకాలు
సీను, ఇదే చెప్తున్నా సీను, నేను నీకు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
వాడు చూడు.
చూడు చిన్ను, లవ్ చేసినంత కాలం చేసుకున్నావు, తిరిగినంత కాలం తిరిగావు. ఇప్పుడేంటిది? నేను చెప్తానే ఉన్నావు కదా.
కాదు సీను, మరి నువ్వు ముందున్నప్పుడు ఇప్పుడు ఉన్నావా? నేను అలా ఉండడానికి లవ్ చేసుకున్నావు లవ్ చేసుకున్నావు అంటున్నావు, మరి ముందు ఇలా ఉన్నావా నువ్వు? ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తుంటే ఏ అమ్మాయి ఉంటుంది నీతో సైకోలాగా బిహేవ్ చేస్తుంటే?
చిన్ను, పరిస్థితులు బట్టి మారాల్సి వస్తుంది. రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం నా బాధ్యత. అది నువ్వు
రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి చిన్ను.
నిమిషంలో క్యారెక్టర్ చేంజ్ చేశాడు.
అట్లనే ఆ అమ్మాయి ఏదైనా ప్రాబ్లం లో ఉంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలో చూడాలి కానీ నువ్వే ప్రాబ్లం అవ్వకూడదు కదా అక్కడ. ఇప్పుడు నువ్వే ప్రాబ్లం నాకు.
చెప్తున్నాను.
నువ్వే ప్రాబ్లం నాకు.
నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నా. నేను లవర్ లా కాకుండా ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా అది చూడటం అది నీకు రాంగ్ గా కనిపిస్తుంది. అర్థమవుతుందా?
పొసెసివ్ ఉండొచ్చు సీను, కానీ ఓవర్ ఉండకూడదు.
ఇప్పుడేమో ఒక మాట అన్నాడు, ఇప్పుడేమో
ఆడు గంటకొకటి మాట్లాడుతున్నాడు.
ఓవర్ ఓవర్ పొసెసివ్ ఉండకూడదు. మరి ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా బ్రదరు ఫాదర్ అని చెప్పి, ఎవడన్నా బ్లాక్ మెయిల్ చేస్తాడా? బ్రదరు ఫాదర్ లాంటోడు అయితే బ్లాక్ మెయిల్ చేస్తాడా?
మరి నువ్వు నాకు దక్కనప్పుడు నేనేం చేయాలి? నువ్వే జీవితం, నువ్వే సర్వస్వం అనుకుంటుంటే నీకోసమే కదా ఇంత కష్టపడి ఇంత డబ్బులు సంపాదించేది.
ఇప్పుడు నువ్వు ఎంత బ్లాక్ మెయిల్ చేస్తున్నావు, నేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను, నిన్ను నేను కన్విన్స్ చేసుకోలేను, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను. ఇప్పుడు నేను ఏదైనా చేసుకుంటే ఎవడు దానికి నువ్వు తీసుకుంటావా రెస్పాన్సిబిలిటీ?
మరి ఎంతకాలం అందరి ముందు తిరిగింది, అందరి రూముల్లో?
నేను చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడు. ఇప్పటికే చాలా క్రాస్ చేసావు, ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నావు, ఉన్న ఇంప్రెషన్ కూడా పోగొట్టుకుంటున్నావు సీను.
అబ్బా.
ఇంకా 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 దిగజారద్దు ప్లీజ్.
దసరా తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి, నా మాటిని అర్థమైందా? నా
అబ్బా, ఎట్లా బెదిరిస్తున్నాడండి బాబోయ్.
వాని తాట తీయాలి నా కొడుకు.
కనిపిస్తున్నానా? నువ్వు రమ్మంటే వచ్చి నీ పక్కన కూర్చొని తాళి కట్టడానికి నాకంటూ ఫీలింగ్స్ లేవా?
నీకు ఆల్రెడీ మనకు ఆల్రెడీ టాపిక్ కొన్నిసార్లు జరిగింది.
నాకంటూ మనసు లేదా? ఆల్రెడీ అయింది సీను. జరిగితే ఏంటి సీను ఇప్పుడు?
సరే, సరే, నువ్వు పెళ్లి సరే, ఒక పని చేయి.
నిన్ను నమ్మి నేను వచ్చాను. నిన్ను నమ్మి నేను వచ్చాను.
ఒక పని చేయి, నువ్వు పెళ్లి చేసుకో, కానీ నాతోనే ఉండు.
ఆ?
పిచ్చా నీకేమన్నా?
ఇదేం twist?
Situation లో నీ చెల్లని అక్క ఉంటే ఇట్లానే మాట్లాడతావా నువ్వు?
వాళ్ళెవరు వాళ్ళెవరైనా తిరగలేదు కదా, నువ్వు నాకు తిరిగావు కదా.
ఇట్లానే మాట్లాడతావా? నీకేమన్నా మెంటలా? పెళ్లి చేసుకున్న తర్వాత నీతో ఉండేదేంటి మరి? వాడు పిచ్చోడా? నేను పెళ్లి చేసుకునే వాడు ఏమన్నా పిచ్చోడా?
వాడి దగ్గర నుంచి మనకు అనవసరం, మనం హ్యాపీగా ఉందాం అంతే. లేకపోతే నేనేం చేయాలి నీకు ఆల్రెడీ 100 సార్లు చెప్పా.
సీను,
నా దగ్గర మన దగ్గర డేటా నా దగ్గర ఫుల్ గా డేటా ఉంది.
ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేస్తావు?
2-3 సీడీలు ఉన్నాయి, 2-3 పెన్ డ్రైవ్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. అవి ఆల్బమ్ చేసి మీ ఆయన్ని పెళ్లి గిఫ్ట్ లాగా ఇస్తా.
బా
వాడు ఇంత దిగిచ్చాడు చూడు.
నేను చాలా తప్పు చేస్తున్నావు సీను, నేను చెప్తున్నా, చాలా తప్పు చేస్తున్నావు. నాకు ఇప్పటికిప్పుడు ఏదైనా తాగి చచ్చిపోవాలని ఉంది తెలుసా?
నువ్వు
నువ్వు బిహేవ్ చేసేదానికి, నిన్ను నమ్మి నేను వచ్చినందుకు ఇదా సీను నువ్వు చేసేది? నిన్ను ఎంత నమ్మాను నేను, ఎంత నమ్మాను నేను చెప్పు.
ఇప్పుడు ఇదే ఏడుపు నేను కూడా ఏడవచ్చు, అర్థమైందా? నువ్వు నన్ను వాడుకుని వదిలేసావు అని నేను ఏడవచ్చు, అని నేను ఏడుస్తున్నానా?
మీరు అబ్బాయి
ఏంటి అబ్బాయిలు అమ్మాయిలు మాకు ఎమోషన్ లేవా? ఇప్పుడు నీ నన్ను లవ్ చేసావు, కొద్దిగా ఏదో కేరింగ్ గా కొంచెం అటు ఇటుగా గట్టిగా మాట్లాడాను కొన్ని కొన్ని విషయాల్లో.
వాడే
అవును తప్పు, నేను తప్పు చేశాను నేను. కానీ అబ్బాయి అంటున్నావు కదా, ఆ అబ్బాయి అన్నట్టు చూసి చూడనట్టు వదిలేసేయ్ నేను అబ్బాయిని.
అంటే అబ్బాయి అయితే ఏమన్నా చేయొచ్చా సీను? అమ్మాయిలకైతే ఏముండవా? బొమ్మలాగా మీరు కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, అంతేనా?
ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది. చక్కగా పెళ్లి చేసుకుందాం.
సీను, నాకు నువ్వు వద్దు సీను. నువ్వు ఏం చేసినా నేను నీ దగ్గరికి రాను సీను.
నువ్వు పిచ్చి, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
నువ్వు నాకు వద్దు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను చెప్పను సీను.
ఏంటి వస్తాడా ఏంటి?
ఏం చేస్తావు చెప్తే?
ఎక్కడున్నావంట?
ఏం చేస్తావు?
నువ్వు హైదరాబాద్ లో హాస్టల్లో, మీ ఫ్రెండ్ హాస్టల్లో ఉన్నావని తెలుసు. మీ రూమ్కి వచ్చాను, నువ్వు అక్కడ లేవు. నేను పండక్కుని వచ్చాను, పండగ నుంచి వచ్చి నాకు చెప్తున్నా, మామూలుగా ఉండదు.
వాడు బెదిరిస్తున్నాడండి. మీరు ఇది కూడా మాట్లాడండి.
ఏం చేయాలో అది చేస్తాను.
మాట్లాడదాం. అసలు ముందు ఆడి సంగతి ఏందో మాట్లాడు ఫస్ట్.
తర్వాత మీ అమ్మ నాన్న పరువు పోద్ది.
ఏం చేస్తావు సీను?
మీ అమ్మ నాన్న
ఏం చేస్తావు?
రోడ్డు మీద లాగుతారు. అసలుకి మీ నాన్న హార్ట్ పేషెంట్ చెప్తున్నా.
కొంచెమైనా ఉందా సీను ఇలా మాట్లాడడానికి? అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, పేరెంట్స్ సిచ్యువేషన్స్.
నాకు తెలియదు, నాకు అన్నీ తెలుసు.
వాడు ఇంకేం ఓపెన్ అవుతాడో
నువ్వు అవన్నీ చెప్పకు నా దగ్గర.
నేను చేసిన
నువ్వు
కానివ్వండి.
తప్పు నీకు మంచిగా మెసేజ్ చేసి ఒక అబ్బాయి ఇష్టపడతాడని చెప్పి నన్ను నేను నీ దగ్గర ఇచ్చేసుకోవడం నేను చేసిన మిస్టేక్ అంటావు సీను.
ఇలాంటి, నేను నీ కోసం అంత బంగారం కొని మన పెళ్లికి రెడీగా అన్ని చేసుకుంటే నువ్వు
ఎవరికి కావాలి సీను బంగారం? మనిషి మనిషి కావాలి సీను. మంచి మనిషి ఉంటే నేను అందరిని వదులుకొని నీతో
అన్ని
మాట్లాడదామా?
వచ్చేవాడిని, వచ్చేదాన్ని.
వాడు ఇంటికి బయటికి లాగుతా అది ఇది అంటున్నాడు.
సో మరి నేను ఇదివరకు ఎదురు తిరిగిన అమ్మాయిలతో వదులుకుని నీ దగ్గరికి వచ్చాను.
మాట్లాడదామా? వాడికి ఎక్కువ స్పేస్ ఇవ్వకూడదేమో.
సరే, నేను మన రిలేషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు జరిగినాయి వేరే
సరే మాట్లాడు.
హలో హలో సీను గారా అండి?
అమ్మాయితో. మీరు ఎవరు? వాళ్ళ ఫ్రెండా?
నేను ఒక ప్రోగ్రామ్ నుండి కాల్ చేస్తున్నానండి, లీగల్ టాక్. నా పేరు అనుష అండి, యాంకర్ని. సార్ సీను గారు, కొంచెం మీరు ఆ క్యారెక్టరైజేషన్ చేంజ్ చేయకుండా కొంచెం వినండి ఒక 2 నిమిషాలు.
మీరు
సౌమ్య మీరు మాట్లాడిందంతా విన్నాము. మీరు ఏంటంటే 1 మినిట్కి ఒకలాగా మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి షివర్ అయిపోతోంది.
అపరిచితుల్లాగా మాట్లాడు.
అపరిచితుల్లాగా ఏమన్నా ప్రాబ్లం ఉందా మీకు? మెంటల్గా సైకోలాగా సైకిక్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
మీకెందుకండి అసలు? మీరెవరు అసలు?
తన సిస్టర్ అనుకోండి, మీరెవరంటే నువ్వెవరు? ఆ అమ్మాయికి నువ్వేమవుతావు? బెదిరిస్తున్నావు బాగా.
ఏం అమ్మాయిని అందరు కలిసి
యా, అదే అనుకో. నువ్వెవరు అసలు మాట్లాడటానికి?
చిన్ను ఫోన్ లాక్ ఫస్ట్ అసలు
ఏ నువ్వు మామూలుగా ఎవరితో మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మీడియాలో మాట్లాడుతున్నావు.
ఎవరైతే నాకేంటి వస్తా విజయవాడ రా తను ఏమనుకుంటున్నావు?
అవసరం లేదురా బాబు, నువ్వు హైదరాబాద్ రా అమ్మాయి.
దొంగ ఎవరిపై నువ్వు
ఏ సీను,
కంట్రోల్లో ఉండి మాట్లాడు, వాళ్ళు ఎవరో తెలుసుకొని మాట్లాడు.
అసలు
ఏయ్
హలో,
ఎవరైతే నా గురించి తెలుసుగా చిన్ను, నేను ఎవరు
అరే బాబు నువ్వు హలో హలో సీను, నువ్వెవరివో మాకు తెలుసు.
ఎవడైతే ఏంట్రా?
నీ అడ్రస్ పట్టుకుని 5 నిమిషాల్లో వస్తాం. కానీ నువ్వు హైదరాబాద్కి వచ్చి ఆగాగు.
రావే ఇక్కడ
హలో
కృష్ణలంక దగ్గర రావే.
బురదలో.
సరే సరే సరే, ఎవరు ఎవరిని ముంచుతారో చూద్దాం. సీను, నువ్వు హైదరాబాద్ వచ్చి ఆ అమ్మాయి హాస్టల్కి రావడం కాదు, నువ్వు అసలు హైదరాబాద్లో అడుగు పెట్టు, నీ సంగతి చెప్తాం.
అదంతా రికార్డ్ అవుతుంది సీను.
ఫస్ట్ నువ్వు తగ్గించుకో, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
చిన్ను, అసలు ఇగో నువ్వు ఫస్ట్ నుంచి ఇలాంటి సావాసం చేసి నువ్వు చెడిపోయావు కానీ చెప్తున్నాను.
ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? ఎలా మాట్లాడుతున్నాడు చూడండి.
నువ్వు మాట్లాడకురా ఫస్ట్, నువ్వు మాట్లాడకు.
వాడు మెంటలోడు లాగా ఉన్నాడు.
నీ వల్ల నా బతుకు ఇక్కడికి అయింది.
వాడికి సౌమ్య వీడేదో సైకోలాగా మెంటల్ పేషెంట్ లాగా ఉన్నాడు కదా.
నువ్వు ఏదో చెప్తున్నా మాట, ఇదిగో మాట తిన్నగా రాని అన్నావంటే వాళ్ళందరూ నన్ను రెచ్చిపోతున్నావేంటి?
అవునరా అంటాను రా, ఏంటి నువ్వు ఇన్ని రోజులు
హలో, ఓయ్ ఓయ్ ఓయ్, hello hello hello
నీ అమ్మ రాని
సౌ
boss, hello boss, ఓయ్
acid పోసి తగలబెడతాను.
ఇప్పుడు నువ్వు మాట్లాడకు కదరా, ఇప్పుడు విను, మేము మాట్లాడతాం, నువ్వు విను, నోరు మూసుకొని.
ఓయ్ ఆగరా బాబు, బాబు ఆగు. అమ్మా సౌమ్య, సౌమ్య ఒక నిమిషం, ఒక్క నిమిషం, మీ ఇద్దరు ఆగండి, ఆగు బాబు, బాబు ఓయ్
ఈడెవడు మధ్యలో
నోరు బాగా లేస్తుంది వాడికి.
స్టూడియోలో ఎవడాడు? ఏ స్టూడియో చెప్పు.
వాడు అసలు ఆడు ఎక్కడ దొరికాడు నాయన.
బాబు బాబు ఒక్క నిమిషం, కొంచెం కూల్ అవ్వు బాబు, బాబు సీను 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 కొంచెం మర్యాదగా నేను బాబు అన్నప్పుడు కూడా నువ్వు మంచిగా మాట్లాడు.
ఎవరండి మీరు? ఏ బాబాయ్, నువ్వు నా బాబాయ్ లేకపోతే ఏంటి? ఎవరు అసలు?
బాబు అంటే నాకన్నా చిన్నోడిరా బాబు.
అసలు నా కాబోయే పిల్లని పక్కన అసలు మీ అందరు ఎవరు?
అరే ఎవరు చెడగొట్టలే బాసు.
అది
హలో హలో ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగుతావు, ఆగు ఆగు.
Hold your tongue.
ఆ మాత్రం బూతులు నాకు నీకన్నా ఎక్కువ వచ్చు కానీ
అదే కదా, కెమెరా మీద ఉన్న మర్యాద మాట్లాడుతుంటే వాడు రెచ్చిపోతున్నాడు.
అది కాదు, ఒక్క నిమిషం. ఇది నిజంగానే లీగల్ టాక్ షో. నా పేరు సాయికృష్ణ ఆజాద్, నేను అడ్వకేటు. ఏంటి ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆమె మా దగ్గరకు రావటం జరిగింది. ఏంటి మేము ఏం జరుగుతుంది ఏంటని చూసాము. నువ్వు అనుకున్నట్టు స్ప్లిట్ పర్సనాలిటీ నువ్వు అనేదంతా వింటున్నాము. ఒకటి ఆ మాత్రం బూతుల్లో మేము పిహెచ్డి చేశాము అసలు.
సైకో అతను, మెంటల్ ప్రాబ్లం ఉంది అతనికి. అదే కదా.
ఏ వెనక ఒక్క నిమిషం ఆగండి, మీరు వెనకాల ఎవరు చంపేస్తానని చెప్తాను. నా గురించి కంప్లీట్ తెలియదు.
సరే ఒక్క నిమిషం.
మీరు ఓకే,
అరిసి కుక్క కరవదు కానీ బాబు
ఒక్క నిమిషం, మీరు అడ్వకేట్ అయితే అయి ఉండొచ్చు, మాకు ఉన్నాయి, మాకు ఉన్నారు ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు. పేర్లు చెప్పమంటారా?
ఏమొద్దు కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బెజవాడ.
ఆయన ఏ ఏరియాలో ఉంటాడు అడగండి,
ఇప్పుడు
మీరు ఏ కోర్టు? మీరు ఏ కోర్టు?
వాడి అడ్రస్ అడగండి ఒకసారి, వాడి అడ్రస్.
ఒక్క నిమిషం,
మాకు సుప్రీం కోర్టు లెవెల్లో తెలుసు. మీరు అసలు మీరు ఎవరు అసలు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
నేను మనది ఇక్కడ విజయవాడ కృష్ణలంక దగ్గర. అయితే ఏంటి, వస్తావా? దమ్ముందా?
ఎంత కావాలి?
ఒక్క నిమిషం. అరే
ఇలాంటి బుడబుక్కల మాటలకి
అరే తమ్ముడు ఇటును ఒక్క నిమిషం విను.
పేరు కాదు.
కోటు వేసుకొని మాట్లాడుతున్నాను నేను. కోటు తీస్తే ఏంటి నీకన్నా నీచ్ కమీన్ కుత్తేగాలం మేము. ఇప్పుడు ఒకటే విను, అమ్మాయి ఏమంటుంది, సౌమ్య చక్కగా వద్దు, నా జీవితం నాకు వద్దు, నేను మంచిగా నా లైఫ్ ఏదో లైఫ్ అయింది అన్నావు, చేసుకొని ఆమె బతుకు ఆమె బతుకుతానంటుంది.
పెళ్లి చేసుకొని మంచిగా ఉందాం అనుకుంటుంది.
వదిలేసేయి, జీవితం చాలా ఉంది, ఎందుకు నీ మీద అనవసరమైన కేసులు అవన్నీ పెట్టుకుంటావు? ఇప్పుడు
లవ్ చేసే సార్ ఆ
అవును.
ఆడు
అమ్మాయిని.
ఇప్పుడు ఆగు మేడం, ఆగు మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బొంత లవ్ చేసినోడు అలా మాట్లాడతాడా ఆడు?
ఇప్పుడు నువ్వు సార్ అంటున్నావు, ఇది కరెక్ట్ మాట, ఇది కరెక్ట్గా అన్నావు.
హ్మ్.
కానీ నీ పిల్ల నాయాల నువ్వు ఎంతరా బచ్చగాడి నువ్వు మాలో ఒకటి. సరే లాయర్గా నీ మీద కేసు పెడతాం, నేను జైలుకి పంపిస్తాం, బయటకు వస్తాం, అది ఒక పద్ధతి. నువ్వు విజయవాడ కుర్రోడివే కదా, మనకు మంచి పేరు ఉంది కదా విజయవాడ అమ్మవారి ఆశీస్సుల వల్ల మనం మంచి పేరు మార్కెట్లో ఒక్కొక్కరు కండకండాలు దాటి ఎక్కడో మంచి పేరు తెచ్చుకున్నారు. సో నేను అనేది అక్కడ విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ అని కాదు మాట్లాడట్లా, కానీ ఒక మంచి జీవితంలో నువ్వు తొంగి చూడకూడదు. అమ్మాయి వద్దన్నప్పుడు జాగ్రత్తగా ఉండు చిన్నోడా, అయిపోయింది కదా. మేము ఉన్నాం కదా, ఏదైనా ఎంఓయూ రాసుకుందాం, నువ్వు ఆ జోలు రావద్దు, అమ్మాయిని కూడా పిలిపిద్దాం మనకి, పిలిపించి ఆమె నీ జోలు రాకుండా నువ్వు ఆమె జోలు రాకుండా రాసేసి మనం అదే అదే అవి ఫోటోలు ఆ వీడియోలు ఏమైనా ఉంటే అది తీసేసి డిలీట్ చేపించేసి ఎవరి జీవితం వాళ్ళు చేద్దాం.
ఆ ఫోటోలు, వీడియోలు ఉన్నాయి కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేముంది 2 నిమిషాల పని. నిన్ను కోర్టులో ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఈరోజు చూస్తూనే ఉన్నావు కదా, బెయిల్స్ రాక తిరుగుతూ ఉన్నారు కోర్టుల చుట్టూ.
హ్మ్.
నీకన్నా డబ్బు ఉన్న వాళ్ళు, నీకన్నా మంచి పేరున్న వాళ్ళు, నీకన్నా పలుకుబడి ఉన్నవాళ్ళు. నాకు తెలిసిన ఒక IT employee లేకపోతే XYZ ఒక XYZ job చేస్తున్నట్టు నువ్వు, నీకెంతో
తగలబెట్టేస్తున్నా అంటాడు. తగలబెట్టి ఏడికి పోతాడు?
బిజినెస్ మ్యాన్ సార్ నేను.
బెదిరిస్తున్నావా?
బిజినెస్ చేస్తాను సార్.
బిజినెస్.
సరే బిజినెస్ చేస్తున్నావు అంత.
ఉంటారా సార్ అసలు?
అదే
విన్నారు కదా ఆయన మాటలు.
సౌమ్య గారు వినండి వినండి సౌమ్య గారు, మీరు అమ్మ మాకు మాట ఇగో ఒక నిమిషం సౌమ్య గారు.
చిన్ను ఓకే లాయర్ గారు ఒక మాట అండి. ఇప్పుడు ఆ అమ్మాయిని 5 సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నాను.
అవును, రెండు చేతులు కలిస్తేనే చప్పట్ల తల్లి.
సడన్ గా
ఇప్పుడు మనం
రేపు ఇలా వచ్చేసి పెళ్లి కాదు, ఓకే నేను నా తప్పులు చిన్న చిన్న తప్పులు జరిగినాయి అండి, కొద్ది కొద్దిగా అమ్మాయిని మందలించడం జరిగింది, 2-3 సార్లు చేసుకోవడం జరిగింది.
కానీ ఆ బ్లాక్‌మెయిల్ తప్పండి. అమ్మాయి ఉండదు. బలవంతంగా చేసుకుంటే రేపు ఉండదు.
దానికే వేరే పెళ్లి, మరి నా భవిష్యత్తు ఇప్పుడు ఏమైనా కేసు ఉంటే చెప్పండి ఆ అమ్మాయి మీద కూడా.
ఏం చేస్తాడు?
అదే ఇప్పుడు ఒక్క నిమిషం విను బాబు, నేనేమంటున్నానంటే సీను, అరే సీను ఇంట్రా బాబు, తమ్ముడు ఇంట్రా రే, నాకు బీపీ తెప్పి మాకు మెంటల్ వద్దులే నాకు, నువ్వు చెప్పేది విను ఫస్ట్ చెప్పేది విను.
ఎంతసేపు మీరు ఆ అమ్మాయి తరపు నుంచే మాట్లాడుతున్నారు, నా తరపు నుంచి
నేను ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెతో నేను మాట్లాడతా, వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడతా.
చెప్పండి సార్.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నేను ఆలోచిస్తాను, నీ తరపున కూడా నేను ఆలోచిస్తున్నా. కాకపోతే ఏంటంటే బలవంతంగా మన సంసారం చేయించలేం కదా. ఇష్టం, ఇప్పుడు ఇష్టం ఉంటేనే కదా ఏదైనా. ఇప్పుడు నువ్వు నాకు తెలుసు ఇప్పుడు నువ్వు ఒక పురుషుడిగా నువ్వు బాధపడ్డావు,
సార్ సార్ బలవంతంగా ఏం లేదు సార్, మేము ఫిజికల్ గా కలిసాము, అన్నీ జరిగినాయి
అది తీరా అదే ఇక అవన్నీ తీసే అవన్నీ ఇప్పుడు అవన్నీ తీస్తారే బాబు, నీకు బెయిల్ కూడా రాదు.
ఆడికి సిగ్గులేదండి. ఆడు ఓపెన్‌గా చెప్పుకుంటున్నాడు. అసలు మీరు మీ స్టైల్‌లోనే మాట్లాడాలి.
నువ్వు అలాంటి చెప్పమాకు ఇప్పుడు.
ఎందుకు మాట్లాడుతున్నాడు మీడియాలో అవి?
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, అవన్నీ వదిలేసేయి. అవన్నీ తప్పు అనేది ఇద్దరిలో ఉంది, వదిలేసేయి.
సార్.
వద్దుకో సెలబ్రిటీలో
ఒక భార్య భర్తలు ఫిజికల్ గా కలుస్తారు సార్ బయట మన సొసైటీలో.
ఆడికి సైకో అండి. ఆడు పిచ్చోడాడు. ఆడికి మీ స్టైల్‌లో చెప్పండి.
ఇప్పుడు ఒక్క నిమిషం నువ్వు అది ఆ మాట మొత్తం వెనక్కి తీసుకో, నువ్వు నేను వెనక్కి తీసుకో, వదిలేసేయి. ఇప్పుడు నేను ఎరా
సార్ కేవలం మీరు మిమ్మల్ని చూసే అవుతున్నాం మనం విజయవాడ.
ఇప్పుడు రే అరే నాకు తెలిసి మీ అన్నయ్యో మీ పెదనాన్న కొడుకు మీ బాబాయ్ మొత్తం నా ఫ్రెండ్స్ అయి ఉంటారు. 2 నిమిషాలు నేను మొత్తం నేను నీ సబ్జెక్ట్ అని తెప్పించేస్తా.
ఆళ్ళ ఇంట్లో పెడదాం పంచాయతీ పెట్టండి.
ఆగ మేడం ఒక్క నిమిషం, 2 నిమిషాలు తెప్పిస్తా.
హ్మ్.
నువ్వు విజయవాడ అంటే తాడ తీస్తే ఈ నుంచి ఆడి వరకు, ఇబ్రహీంపట్నం కానించి ఎనికేపాడు వరకు, ఏంటి ఇటు సింగనారు నున్న లోనా సెంటర్ కానించి ఇటు కృష్ణలంక తాడేపల్లి వరకు అంతా నా ఫ్రెండ్స్ ఉన్నారు, క్లాస్మేట్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, మా అందరూ ఉన్నారు. నీ 2 నిమిషాలు నేను పట్టుకొస్తాం, పెద్ద సమస్యే కాదు. నువ్వు నేను ఎటు పోయినా దొరుకుతావు నువ్వు. రామవరప్పాడు, అటు రామవరప్పాడు పోయినా దొరుకుతావు. ఇక నువ్వు ఉయ్యూరు, పామర్రు, కాకిపాడు ఏ ఊరైనా దొరుకుతావు. 2 నిమిషాల పని నీ పని. నేనేమైనా అట్లా అంటలేదు, మనకు అవన్నీ వద్దు, మన ఊరోడు పిల్లగాడిగా నేను చెప్తున్నా, వదిలేసేయి, గతం గతహ వదిలేయి. ఇప్పుడు గుండె రాయి చేసుకో. నేను అలా ఫ్యామిలీతో మాట్లాడతా, అలా అదే అలా పేరెంట్స్తో మాట్లాడదాం. మీ అన్నయ్య బాబాయ్ ఎవరో ఒకరు ఉంటారు నాకు తెలిసి, నా సర్కిల్లో ఎవరో మీ బ్యాచ్ ఎవరో ఒకరు నాకు తగులుతాడు. నాకు తెలిసి మేము 40 ప్లస్కి వచ్చినాం అంటే మీ బాబాయ్ వయసు, మీ పెద్దన్నయ్య వయసు ఎవరో ఉంటుంది నాది, మా బ్యాచ్మేట్స్ ఉంటారు ఎవడో ఒకడు. నేను పిలిపిస్తా, మాట్లాడతా, కూల్గా సెట్ చేద్దాం. కోర్టులు వ్యవహారం అంటే జీవితాలు నాశనం అయిపోతాయి, అది నేను చెప్పేది. అట్లా లేదు నా ఇష్టం, నేను ఇట్లనే మాట్లాడతా అంటే నీ ఇష్టం, నీ ఇష్టం, రెండే రెండు నిమిషాల పని. కానీ అట్లా వద్దు, ఎందుకంటే ఎవరి జీవితం స్పాయిల్ అవుతుంది. మళ్ళీ అమ్మాయి కోర్టు చుట్టూ తిరగాల ఏంటి, మళ్ళీ అమ్మాయి లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది. అదే ఆ ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం, వదిలేసే. ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు, తప్పు, గతం గతహ అవన్నీ నువ్వు మాట్లాడు, ఒకసారి నువ్వు ఆలోచించుకో, మళ్ళీ మాకు ఫోన్ చేయి, నీకు పిలిపిస్తాము, మెల్లిగా కూల్ చేసి సెటిల్ చేద్దాం సీను, నా మాటిను, ఓకేనా? అర్థం చేసుకో, గుండె రాయి చేసుకో, తప్పదు జీవితంలో.
ఒకసారి అమ్మాయికి చిన్న చిన్న ఒక లాస్ట్ రెండు మాటలు చిన్నుతో.
ఏ ఏడమాకరా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఇప్పుడు బెదిరించాడు, ఇప్పుడే తిడుతున్నాడు, ఇప్పుడు ఏడుస్తున్నాడు.
నాకు ప్రేమ ఎక్కువ ఉందిలేండి అమ్మాయి మీద, ప్రేమ ఎక్కువ ఉంది. ఏడమాకరా, ఏడమాకరా బాబు, నీకు దండం పెడతా.
చిన్ను, నువ్వంటే చాలా ఇష్టం.
అయ్య బాబోయ్! నేను తట్టుకోలేను ఇవన్నీ.
<laughs> మా లాయర్గా మేము రోజు చూస్తుంటాంలేండి.
ఒక నిమిషానికి ఒకలాగా ఉన్నాడు.
సార్
మేము లాయర్గా మేము చూస్తాం. బాబు
సెటిల్మెంట్లో కూర్చొని మాట్లాడుతాం
మాట్లాడదాం లేరా బాబు, మాట్లాడదాం లేరా సీను, సీను మాట్లాడదాము.
సెటిల్మెంట్‌కొచ్చాడు.
సరే సరే, నువ్వు ఇంకా దయచేసి నోరు జారద్దు నాన్న, తప్పది, మనకు ఆడపిల్లలు ఉన్నారు, వదిలేసి నేను సెటిల్ చేస్తాను. ఒకసారి అనుషకి చెప్పి ఇప్పుడు క్లోజ్ చేద్దాం, మ్యాటర్ క్లోజ్ చేద్దాం. Right నాన్న, ఒకసారి లైన్లో ఉండు తల్లి.
Sir thank you sir. Madam thank you madam.
సౌమ్య, సీను ఇద్దరు ఒకసారి మాట్లాడండి. వినండి. శ్రీను, మీరు మాట్లాడిందైతే అస్సలు నేను ఒక అమ్మాయినే, మీరు తిట్టారు. నేనేం అనట్లేదు.
తప్పు నాన్న, తప్పు అది.
ప్రేమ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు. కానీ మీ ఎమోషన్స్‌ని ఆ అమ్మాయి తీసుకోలేకపోతుంది. మీ బిహేవియర్‌ని తీసుకోలేకపోతుంది.
ఎక్కువ అతి ప్రేమ ఉంది వాడికి, వాడికి అతి ప్రేమ, అర్థమవుతుంది నాకు.
సో, మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఆమె లవ్ చేసిందంటే నచ్చి లవ్ చేసింది. ఇప్పుడు ఎందుకు లవ్ చేయట్లేదంటే నచ్చట్లేదు.
మేడం.
నేను చెప్పేది విను సీను ఫస్టు.
హలో.
ఆడికి అతి ప్రేమ ఉంది అమ్మాయి పైన, అదే ఎంతవరకు తీసుకొస్తుంది.
నేను చెప్పేది కూడా విను. సో, ఇప్పుడు నచ్చట్లేదు అంటే ప్రాబ్లమ్ ఎక్కడుంది అన్నది కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం నువ్వే మాక్సిమం తప్పుగా మాట్లాడావు. నేను ఆమె తరఫున చెప్పట్లేదు. నువ్వు పచ్చిగా నలుగురు ముందు ఫిజికల్ అని, అదని, ఇదని నువ్వు మాట్లాడుతున్నావు. నీ భార్యను నువ్వు అలా నలుగురిలో వేసుకున్నావు అంటే రేపు నీ మొహం చూడదు. నువ్వు అలా మాట్లాడావు అంటే ఇంకా అది ఒక్క నిమిషం సార్.
అది స్ప్లిట్ పర్సనాలిటీ మేడం.
నువ్వు అలా మాట్లాడావంటే ఇంకా జీవితాంతం ఆ అమ్మాయి మైండ్‌లో పడిపోయింది అది. గుర్తుపెట్టుకో. నువ్వు నలుగురిలో ఆ అమ్మాయిని క్యారెక్టర్‌ని ఎప్పుడైతే పెట్టావో ఇంక నీ జీవితంలో ఉండదు. అది గుర్తుపెట్టుకో. కానీ నువ్వు అలా మాట్లాడడం తప్పు. లవర్స్ అన్నాక లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ అన్నాక చాలా విషయాలు ఉంటాయి. అలా నలుగురిలో వాళ్ళని బ్లేమ్ చేస్తూ నువ్వు చెప్పే పద్ధతిలోనే అర్థమైపోతుంది నువ్వు బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
కాదు, కొంచెం రఫ్ లాంగ్వేజ్ ఉంటుందిలేండి విజయవాడ, కొంచెం అలా అని కాదు కదా, కొంచెం రఫ్ లాంగ్వేజ్ ఉంటుంది, కానీ మనసులు చాలా మంచి మేడం.
అర్థమైందా? కానీ అలా పెట్టుకొని బ్లాక్‌మెయిల్ చేయడం బ్లాక్‌మెయిల్ చేయడం మాత్రం తప్పు.
పైకి అట్లా అన్నా కానీ మనసులు చాలా మంచి ఆ పిల్లోడి. అంటే మనసు చాలా మంచిది కానీ పైకి కోపాలు ఉంటాయి కదా మేము.
హ్మ్. ఒక విషయం శ్రీను, నీకు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఆ అమ్మాయి గనక ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఒకే ఒక మాటని పెట్టి నీ మీద కేసు గాని పెట్టిందంటే మాత్రం నువ్వు జీవితాంతం ఇంక తిరగాలి.
లాంగ్వేజ్ కొంచెం రఫ్ ఉంటుంది అంతే.
అది గుర్తుపెట్టుకో.
మేడం ఒకటి చెప్తాను, కేసు కేసు అంటున్నారు. ఇప్పుడు నేను సూసైడ్ ఏం చేసుకుంటే అమ్మాయి పేరు రాసి
ఎందుకు చేసుకుంటావు? ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అదే చెప్తోంది కదా! ఆ అమ్మాయి కూడా చచ్చిపోతా అంటుంది. చావడానికి కాదు కదా మీరు పుట్టింది. ఇప్పుడు నీకు ఫ్యామిలీ లేదా సీను?
రేపు నేను ఏమంటున్నా అంటే మేడం, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడదాంలేండి.
ఇప్పుడు నా ఫ్యామిలీని కాదనుకుంటాను మేడం, మీ అమ్మాయి అనుకుంటుంది.
ఆయన ధైర్యంగా ఉండమనండి, మనం మాట్లాడదాం.
నేను పెళ్లి చేసుకుంటే
అందుకే సీను ఫస్ట్ విను.
బాధపడుతున్నాను.
విను. నీ పద్ధతి ఫస్ట్ నువ్వు అప్రోచ్ అయిన విధానం అయితే తప్పు. ఇక ఆ అమ్మాయిని మర్చిపోవాల్సిందే. సౌమ్య అయితే ఉండదు. ఉన్నా కూడా జీవితాంతం నువ్వు బాధపడాల్సిందే. నెక్స్ట్ నువ్వు నీ క్యారెక్టర్‌ని కొంచెం చేంజ్ చేసుకొని, నువ్వు మంచిగా ఉండి నీకెవరైనా మంచి వాళ్ళు దొరికితే కంటిన్యూ అయిపో గానీ ఇదొద్దు.
నేను సపోర్ట్ చేస్తా, మా ఇంటికి రమ్మనండి, సపోర్ట్ చేస్తా,
అర్థమైందా? ఇంకేమన్నా మాట్లాడాలంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎంఓయూ లాంటిది ఏమన్నా మార్చి రాసుకోండి గానీ, మీరెలాగా మీరిలాగా బ్లాక్‌మెయిల్ చేసుకోవడం, ఆ అమ్మాయి ఏమన్నా ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆడపిల్ల అమ్మాయి చచ్చిపోతే?
రాసుకోమనండి. మిగతా నేను సపోర్ట్ చేస్తాలేండి వాళ్ళకి.
పెళ్లి కుదిరింది.
నేను
అటు వాళ్ళ నాన్నకి హార్ట్ పేషెంట్ అని నీకు తెలుసు. ఆ! అన్నీ తెలుసు. మరి నువ్వు ఎట్లా బెదిరిస్తున్నావు? నీకు ప్రేముంటే అలా బెదిరిస్తావా? నీ మూలాన వాళ్ళ నాన్నకేమన్నా అయితే నీ మొహం చూస్తదా? ఏం మాట్లాడుతున్నావు సీను నువ్వసలు? నీకు ప్రేమ కాదు, నీకు మోహం. ప్రేమించేవాడు ఇలా టార్చర్ చేయడు. ఎంతోమంది ఉన్నారు సిన్సియర్ లవర్స్. బాధపడుతూ చెప్పుకోలేక నీలాగా బెదిరించట్లే వాళ్ళెవరు. అది గుర్తుపెట్టుకో. ఫస్ట్ నువ్వు ఏదన్నా ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ లాంటిది ఉంటే తీసుకోండి.
నా కౌన్సిలింగ్ తీసుకోమండి, సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది, సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది, కొంచెం ఎమోషన్ అవుతున్నాడు ఆ పిల్లడు.
ఖచ్చితంగా తీసుకోండి. మీకు అవసరం అది. అర్థమైందా? దీంట్లో తప్పులు చేయకండి. ఆ అమ్మాయిని ఏం చేయొద్దు. అర్థమైందా? ఆ అమ్మాయి మానాన ఆమెను బతకని. ఈ బ్లాక్‌మెయిల్ అయితే చాలా తప్పు సీను. ఇదే కాల్ రికార్డింగ్‌తో లీగల్‌గా వెళ్తే వేరే రకంగా ఉంటది. వద్దు. ఆ అమ్మాయి లైఫ్ పాడు కావద్దు. నీ లైఫ్ పాడు కావద్దు. ఏమన్నా ఉంటే చేంజ్ చేసుకో. ఓకేనా?
అరే తమ్ముడు కలుద్దాంలే, నేను వస్తున్నాలే, నేను వచ్చినప్పుడు నేను 2 రోజులు కలుస్తాలే, 2-3 రోజులు కలుస్తాలే, నీ నెంబర్ తీసుకుని మాట్లాడదాం.
సార్‌ది మీ ఊరేనంటే కదా! కలుస్తారులే, మాట్లాడతారు. సౌమ్య నువ్వు కూడా అసలు నీ తప్పు కూడా ఇంత ఉందమ్మా ఇందులో.
ఇక పట్టించుకోవద్దని చెప్పు, అసలు మళ్ళీ ఎవరికి చెప్పొద్దని చెప్పండి.
సరేనా?
అవును మేడం. అవును.
ఇంకా నువ్వు ఇంకా ఇలాంటి ఈ కాల్స్ ఇవేమన్నా ఉంటే కూడా డిలీట్ చేసేయి.
మార్చుకుంటాను మేడం ఇంకెప్పుడు అలా.
మళ్ళీ నీకేమన్నా కావాలంటే మాత్రం ఇంకా
చిన్ను
నాకు ఫోన్ చేయమనండి, నేను మాట్లాడతాను.
ఫస్ట్ అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసేయమ్మా. కట్ చేసేసి
చిన్ను అలా చేయి Chinnu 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 అలా చేయి చిన్ను.
Okay madam.
సౌమ్య
మేడం.
ఆ అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసేసేయి. మళ్ళీ ఏమన్నా ఇబ్బంది ఉంటే మాట్లాడదాం.
నాకు ఫోన్ చేయమనండి, మనం మాట్లాడదాం.
ఆజాద్ సార్ ఉన్నారు కదా! ఆయన ఆఫీస్‌లో మాట్లాడదాం.
సార్ మీరే ఏదో ఒకటి చేయండి సార్.
నేను మీకు ఫోన్ చేస్తాను మేడం. నాకేదైనా ఇబ్బందయితే.
ఓకే. ఓకే.
నేనింక మాట్లాడను మేడం.
కట్ చేసేయి. మన సార్‌తో మాట్లాడిద్దాం.
నేను మాట్లాడదాంలే, రేపు మాట్లాడదాం. విజయవాడ వెళ్ళినప్పుడు మాట్లాడదాం ఎలాగో అట్లా.
అమ్మో! వదిలేలా లేడు బాబోయ్! నిమిషానికి ఒకలాగా ఉన్నాడు అబ్బాయి.
మేడం అంటే నేను అంటే వేరే ఉద్దేశం కాదు, కానీ ఆ పిల్లోడు బాగా అమ్మాయి మీద ఒక రకమైన హోప్స్ పెట్టుకున్నాడు, కానీ అతి ప్రేమ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఒక దానికి లిమిట్ ఉంటుంది.
హ్మ్. కాదు సరే, ఇప్పుడు ప్రవర్తన కూడా మనం చూస్తాం గదా!
అతి ప్రేమ అంటే కొంచెం రఫ్ నేచర్ ఉందిలేండి ఆ పిల్లోడు, రఫ్ నేచర్ ఉంది.
నిమిషానికి ఒకలా
కొద్దిగా అంటే అంటే వాస్తవంగా ఏంటంటే ఆ పిల్లోడు సైకలాజికల్గా ప్రాబ్లం, ఇప్పుడు ఒక సినిమా గుర్తొస్తుంది నాకు ఇది చూస్తుంటే, ప్రకాష్ రాజ్ సినిమా ఉంటుంది.
అది ప్రాబ్లం. అది
ఈ సౌందర్య ఎవరో ఆమె ఒక చీర కడితే మొత్తం చీరలు మొత్తం తెస్తాడు. ఆ అతి ప్రేమ తట్టుకోలేకపోతుంది ఆమె, ఎప్పుడురా బాబు ఈయన వదిలిపెట్టి పారిపోదాం అని ఏదో సినిమా ఉంది, గుర్తులేదు. అలాగే ఇతను కూడా అతి ప్రేమ ఉంది ఆ అబ్బాయి పైన.
అంత అలా అయినా కూడా కొందరు
కానీ ఒకటి ఈడు కొద్దిగా ఎంత స్ప్లిట్ పర్సనాలిటీ అయినా కొంచెం కట్టసి ఉంది వాడికి. ఇప్పుడు మనం గట్టిగా వార్నింగ్ ఇస్తే అన్న పోనీ సార్ పోనీ తప్పు అయిపోయింది ఇంకా నేను ఏదో నా తిప్పలు నేను పడతా అన్నట్టుగా కొంచెం పర్లేదు. మరి సైకలాజికల్ డిఫెక్ట్ కానీ సైకో కాదు వాడు. సైకలాజికల్ డిఫెక్ట్ కానీ
ఇప్పుడు ఇలా బ్లాక్ మెయిల్ చేస్తూ ఇలా టార్చర్ చేస్తే వీళ్ళు ఎలాంటి లీగల్ గా వెళ్ళాలంటే ఎలాగా?
ఒకటమ్మా, ఇప్పుడు అతను చెప్తున్నాడు కదా ఇవన్నీ, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను మోసం చేయటం ఇవన్నీ కూడా 376 వస్తుంది మామూలుగా అయితే. అలాగే 354B ఇప్పుడు బిఎన్ఎస్ చట్టాలు ఇవన్నీ వచ్చినాయి, దాని ప్రకారం 69 అవన్నీ ఉన్నాయన్నమాట. ఏదైనా 7 years jail శిక్ష అండి, బెయిల్ రాదు. మనం చూస్తున్నాం ఉన్నాగా సెలబ్రిటీలో 2 నెలలు 3 నెలలు జైల్లో ఉంటున్నారు.
అతనే అడ్మిట్ చేస్తున్నాడుగా మేము కలిసాము అది ఇది అని చెప్పి.
అదే తల్లి, అది అందుకనే. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే సగటు ఆడపిల్ల కదా, ఇప్పుడు అది మనం మనకి పోలీసులను కంప్లైంట్ ఇస్తామనుకో ఏం కాదు, కానీ ఇంకా మొత్తం ఊరంతా తెలుసు రేపు పెళ్లి కావాల్సిన అమ్మాయి కదా.
కరెక్టే, కానీ ఇంకా సీరియస్ గా బ్లాక్
అందుకనే నేను ఆలోచించేది ఏంటంటే అదే తల్లి, లీగల్గా వెళ్ళొచ్చు, రెడీగా ఉంది. నేను అదే అనుకున్నా ఏమంటే పోలీసులు కంప్లైంట్ ఇద్దామని. కాకపోతే ఈమెకు పోలీసులకు రావాలి, బయటపడాలి, నెక్స్ట్ సంబంధం కుదిరింది అన్నారు, మళ్ళీ అది చూసుకోవాలి, అది ఎఫెక్ట్ ఆలోచించుకోవాలి.
అవును,
సో ఇతనికి నేను నా స్టైల్లో నేను చూసుకుంటాలేండి, ఆడ ఇంకా జీవితంలో మళ్ళీ
నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే వాడు మీడియాతో అలా మాట్లాడేస్తున్నాడు.
లేదు లేదు మీకు ఒకటే అనుష, నీకు నేను 2 రోజులు విజయవాడ వెళ్తా కానీ పిలిపిస్తా, నెంబర్ తీసుకొని వాళ్ళు ఉంటారు, మన అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు మ్యాక్సిమం, పిలిపించి అక్కడ వార్నింగ్ ఇప్పించేసి అమ్మో చేపించి క్లోజ్ చేయించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
ఎలా అయినా మళ్ళీ ఆ అమ్మాయిని డిస్టర్బ్
చేపిస్తాను. ప్రొడ్యూస్ ఇప్పుడు ఆమె సౌమ్య కదా, సారీ సౌమ్య ఉంది కదా, సౌమ్య మళ్ళీ మనకు ఫోన్ చేసి మన కార్యక్రమానికి thanks చెప్పించే ఏర్పాటు నేను చేస్తాను.
తప్పకుండా ఆ పని అయితే
నేను చేపిస్తాను కదా, ఇది కొద్దిగా ఎడవడి తగ్గిన తర్వాత నేను చేపిస్తా. మాట అంటే మాట. ఎంతోమందికి జీవితంలో మనం వెలుగు నింపాం తల్లి, నీకు తెలియదేమని చెప్పు, ఎంతోమంది మనల్ని ఆదుకున్నాం, చేద్దాం, అది మంచి పనే కదా, చేద్దాం.
Right, thank you very much sir.